శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నందు శ్రీ శ్రావణ మాసం మొదలుకొని నెల రోజులు ఈ చిలకలూరుపేట ప్రజలందరికీ కూడా వినిపించుకునేది ఏంటంటే, అనేక సేవా కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజలు కానీ, అష్టలక్ష్మి పూజలు కూడా జరుగుతుంటాయి. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ దేవాలయం సందర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే 19వ తారీఖు శ్రావణ నక్షత్ర సందర్భంగా అతి వైభవంగా అభిషేకాలు జరిగి ఆ రోజు అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. అందువల్ల యావన్ మంది ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీరు వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులుగా వస్తుందిగా మరీ మరీ కోరుతున్నాం. తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు చేసి వారి అనుగ్రహం పొందవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీవేంకటాచలాధీశం శ్రియయాధ్యాసితవక్షసం శ్రితచేతసమంధారం శ్రీనివాసగురుం భజే. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరిపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో రేపు ఉదయం శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి విశేషంగా 9 గంటలకు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ నెల రోజుల పాటు కూడా అమ్మవారికి విశేషంగా మంగళవారం, శుక్రవారం పూట అష్టలక్ష్మి అలంకారాలు జరుగుతాయి. సాయంత్రం మంగళవారం, శుక్రవారం కూడా 6:30 గంటలకు సామూహికంగా భక్తులచే విశేషంగా కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా 19వ తారీఖు శ్రవణ నక్షత్రం విశేషంగా హయగ్రీవ జయంతి సందర్భంగా మన ఆలయంలో హయగ్రీవ స్వామి ఉండటం వలన స్వామివారికి విశేషంగా హయగ్రీవ స్వామి వారికి శ్రవణ నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి విశేషంగా పంచామృత శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రభావే సౌందర్య సుపదా సదా సమాహనాయాస్తు వెంకటేశాయ మంగళం.